కాళేశ్వరం ప్రాజెక్టుకు కాంగ్రెస్ బాంబులు పెట్టిందన్న KTR వ్యాఖ్యల ఆధారంగా CBI విచారణ జరిపించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ CM రేవంత్ రెడ్డిని కోరారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండలాల్లో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశాల్లో మంత్రి పొన్నం పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలన్న మంత్రి ఆర్థిక ఇబ్బందులున్నా CM రేవంత్ ఆధ్వర్యంలో క్రమశిక్షణతో కష్టపడుతున్నట్లు వివరించారు. KTR తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
KTR ఏమంటున్నాడు? కాళేశ్వరంలో బాంబులు పెట్టినని. మీరు కూడా వచ్చారు కొంతమంది అన్నాడు భయం, కాళేశ్వరంలో బాంబులు పెట్టినట్టుండే అన్నాడు. ఇవాళ KTR అడుగుతున్నట్టుగా కాళేశ్వరంలో బాంబులు పెట్టినట్టయితే KTR మాటని ఒక పిటిషన్ గా తీసుకొని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, CBI విచారణ చేయించండి, లేదా ఇతర ఏ ఏజెన్సీతో విచారణ చేయించి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీపై అపనింద మోపుతా ఉన్నాడు. అధికారంలో ఉన్నది వాళ్ళు, ప్రాజెక్టులు నిర్మించడం విఫలమైతే ఆ చెడ్డ పేరు కాంగ్రెస్ తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రాజెక్టులు నిర్మిస్తుంది, కాంగ్రెస్ ప్రాజెక్టులను కూలగొట్టదు. ఇది కాంగ్రెస్ చరిత్ర.